జవహర్ నవోదయ విద్యాలయ సంస్థల నందు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గాను సిబిఎస్ఈ ఇంగ్లీష్ మీడియం సిలబస్ నందు ఉచితంగా సిక్స్త్ క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకునే విద్యార్థులకు రిజిస్ట్రేషన్లు జూలై పదహారో తేదీ నుండి మొదలయ్యాయి. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్ కావాలో తెలుసుకుందాం. నవోదయ విద్యా సంస్థలు సెంట్రల్కి సంబంధించినవి. నవోదయ నందు సిక్స్త్ క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకునే విద్యార్థులు నవోదయ అప్లికేషన్ తీసుకుని దాని మీద ఒక ఫోటో స్టిక్ చేసి స్టూడెంట్ డీటెయిల్స్, తండ్రి name, mother name, date of birth వేసి ముందుగా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసులు ఎక్కడ చదివారో స్కూల్ డీటెయిల్స్ రాసి సంబంధిత స్కూల్ హెడ్ మాస్టర్తో స్టాంపు వేసి సైన్ పెట్టించాలి. అదేవిధంగా స్టూడెంట్ మరియు తల్లి కానీ తండ్రి కానీ అప్లికేషన్ మీద సైన్ చేయాలి. ఫిఫ్త్ చదువుతున్న ఏ స్కూల్ స్టూడెంట్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసేటప్పుడు స్టూడెంట్స్ ఆధార్, తల్లి మరియు తండ్రి ఆధార్ ఉండాలి. సెపరేట్గా ఎటువంటి సర్టిఫికేట్స్ అవసరం లేదు. నవోదయ స్కూల్ నందు చదువుకునేవారు ఎటువంటి ఫీజులు కట్టనవసరం లేదు. ఒక్కసారి నవోదయలో సిక్స్త్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత స్టూడెంట్ ఇంటర్మీడియట్ వరకు ఎటువంటి ఫీజులు కట్టనవసరం లేదు. మంచి అనుభవం కలిగిన మాస్టర్స్తో సిబిఎస్ఈ స్టడీ సిలబస్ చెబుతుంది. యూనిఫామ్, బుక్స్ అన్నీ నవోదయ విద్యా సమితి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అన్ని సదుపాయాలు విద్యార్థులకు అందజేస్తుంది. మీకు టిఫిన్, భోజనం మరియు మీరు ఉండడానికి హాస్టల్ సదుపాయాలు కూడా నవోదయ విద్యా సమితి సమకూరుస్తుంది. వీటికి ఎటువంటి ఫీజులో చెల్లించనవసరం లేదు. ఒక్కసారి నవోదయకి క్వాలిఫై అయిన వారు ఇంటర్మీడియట్ వరకు ఎటువంటి ఫీజులు లేకుండా చదవచ్చు. అప్లై చేయాలి అనుకునేవారు దగ్గరలో ఉన్న సిఎస్సి పాయింట్కి కానీ, మీ సేవలకు కానీ, లేదా మీ మొబైల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే వారికి తప్పనిసరిగా మొబైల్ ఉండాలి. అప్లికేషన్కి లాస్ట్ డేట్ సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు ఉంది. అప్లై చేసుకునేవారు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్కి హాల్ టికెట్ కూడా ఉంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్కి మీ మండలంలో ఉన్న స్కూల్లో కానీ, దగ్గరలో ఉన్న మండలాల్లో ఉన్న స్కూల్లో కానీ జరుగుతాయి. మీరు నవోదయాలో చదవాలి అని ఆసక్తి ఉన్నవారు ఈ ఎగ్జామ్స్కి స్టూడెంట్స్ కొన్ని సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ప్రైవేట్ స్కూల్స్ కంటే ఎక్కువగా విద్యాశిక్షణ ఉంటుంది. నవోదయాలో ప్రతి స్టూడెంట్స్కి క్రమశిక్షణతో కూడిన విద్యను అందజేస్తారు. ఆసక్తి ఉన్న ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.